ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖున శ్రీమతి లతా గారి ఆధ్వర్యంలో గిరినార్ మహాయాత్ర. వివరాల కోసం సంప్రదించండి.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అభ్యుదయ ఫౌండేషన్ సీఈఓ నందకిషోర్ గారు. వారితో మాట్లాడదాం. నందకిషోర్ గారు నమస్తే అండి. గారు నందకిషోర్ గారు, కొన్ని దేవాలయాల్లో సూర్యకిరణాలు నేరుగా mulavirat పైన పడటం అనేది మనం చూస్తూ ఉంటాం.
నమస్తే అండి. నమస్తే.
అంటే వీటికి రకరకాల కారణాలు చెప్తారు. ఆర్కిటెక్చర్ అలా ఉంది, అప్పట్లో నిర్మాణాలు అలా చేశారని. అప్పట్లోనే ఇలా నిర్మాణం చేశారా, ఎంత విచిత్రం అని ఆశ్చర్యపోయే వాళ్ళు ఉంటారు. దాన్నే ఉంది, ఇదంతా సైన్సే, ఇందులో పెద్ద గొప్ప విషయం ఏం లేదు అనేవాళ్ళు ఉంటారు. కానీ ఒకసారి కూలంకషంగా మాట్లాడుకుందాము. ఇలా mulavirat పైన అలాగే ఆలయ గర్భగుడిలో సూర్యకిరణాలు పడడాన్ని ఎలా చూడాలి, ఆ నిర్మాణాలు కావచ్చు, ఏ బేసిస్ పైన ఇవన్నీ చేశారు, అప్పట్లో ఎలా చేశారు అనేది వివరిస్తారా?
ఇది యాక్చువల్‌గా ఒక సైంటిఫిక్ అనాలిసిస్‌గా చెప్పాలి అంటే, మన ఋషులు వాళ్ళందరూ ఆ కాలంలో ఉన్న వాస్తు పరిజ్ఞానం ప్రకారం ఎప్పుడు గుళ్ళు కూడా మీకు ఈస్ట్ ఆ తర్వాత వెస్ట్‌లోనే కట్టేవాళ్ళు.
ఓకే, అవునండి, అలాగే ఉంటాయి.
మోస్ట్ ఆఫ్ the temples మీకు ఈస్ట్ అండ్ వెస్ట్‌లోనే డైరెక్షన్‌లోనే ఉండేవన్నీ. ఈ ఈస్ట్‌లో ఉన్న వాటిల్లో దీంట్లో మన సైంటిఫిక్‌లో చూసుకుంటే యాక్సియల్ అలైన్‌మెంట్ అంటారు. ఈ యాక్సియల్ అలైన్‌మెంట్, యాక్సియల్ అలైన్‌మెంట్ ఏంటి అంటే మీకు గర్భాలయం, మీకు ఏదైతే ఎంట్రన్స్ ఉంటుందో ప్రవేశ ద్వారం నుంచి, ఆలయ ప్రవేశ ద్వారం నుంచి గర్భాలయం దాకా ఒక అలైన్‌మెంట్ అన్నీ ఒకే విధమైన దీంట్లో పెడతారు.
వరుసలో ఉంటాయి.
ఒక ఒక దారి ఏర్పాటు చేస్తారు. ఆ కోణం ఏదైతే ఉందో ఆ కోణంలోనే ఆ సూర్య బిందువు ఏదైతే పడుతుందో ఆ సూర్య బిందువు అదే కోణంలో ట్రావెల్ చేసి నేరుగా గర్భాలయంలో ఉన్న దేవుడి మీద పోయి పడుతుంది. It's a science అండి. దీంట్లో ఇంకొక రకం కూడా ఉంది. ఆ సూర్యుడి కిరణాలు బిందువు ఆ చిన్న చిన్న కిటికీల అమరిక ఉంటుంది గర్భాలయంలో. ఆ గర్భాలయంలో అమరికల్లో లోపల నుంచి వచ్చిన ఆ బిందువు ఫస్ట్ పడ్డం పడ్డం నంది మీద పడి, ఆ నందిపై పడిన బిందువే మళ్ళీ గర్భాలయంలో పైన వస్తుంది. ఈ వీటిల్లో మెయిన్ వచ్చి యాక్సియల్ అలైన్మెంట్ అండి. ఈ అలైన్మెంట్ భాగంగా వాళ్ళు అప్పుడు వచ్చిన ఇంజనీరింగ్, వాళ్ళు అప్పుడు ఇంజనీరింగ్ ఏ విధంగా ఉండేది అంటే అసలు ఈ కాలం మనమైతే చేయలేం.
అంతే, ఎక్స్పెక్టే చేయలేం.
ఇప్పుడు మనం గుడి కరెక్ట్గా సన్ రైజ్ పెట్టేది చేయండి అంటే మనం కట్టలేము. గుడి కట్టమంటే కడతాం. కరెక్ట్గా నాకు అదే లాట్ లాంగ్స్లో, అదే దీంట్లో, ఆ డిగ్రీస్లో, ఆ కోణాల్లోనే కావాలి అంటే మనం చేయలేం. ఆ కాలాల్లో వాళ్ళు ఇది వాడారు.
అలా చేయాలి.
దీంట్లో రెండోది ఆ సౌరశక్తికి ఉన్న పవర్ఫుల్ చూస్తే అసలు నిజంగా మనకు మైండ్ బ్లోయింగ్ అండి ఋషులు. సోలార్ డిక్లనేషన్ అంటారు దాన్ని. ఈ సోలార్ డిక్లనేషన్ ఏంటంటే సన్ జనరల్గా ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ డిగ్రీస్లో ఇటు వంగి ఆయన నడుస్తూ ఉంటాడు. ఆయన పాత్ నిమిష నిమిషానికి చేంజ్ చేసుకుంటూ పోతుంటాడు.
మారుతుంది.
సో ఇదే సన్ను మీరు కానీ చూసినట్టయితే అతను plus twenty three point five డిగ్రీస్లో కానీ వస్తే దాన్నే మనం ఉత్తరాయణం అంటాం. Minus twenty three point five వచ్చినప్పుడు దక్షిణాయనం అవుతుంది. సో వీటిల్లో కూడా ఈక్వినాక్సెస్ అని ఉంటాయి. మీకు ఈక్వినాక్సెస్ డేట్స్ చూస్తే మార్చ్ ట్వంటీ ట్వంటీ వన్, ఆ తర్వాత September twenty two twenty three, ఈ డేట్స్లలో ఏమవుద్దంటే సన్ రేసు మన ఈక్వేటర్ పైన స్ట్రైట్గా పడుద్ది. ఈ డేట్స్లో మీకు సన్ రేస్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా పడతాయి దాని మీద, ఆ ఈక్వేటర్ మీద పడతాయి.
స్ట్రైట్గా ఉంటుంది.
ఆ ఈక్వేటర్ మీద పడినప్పుడు ఆ టైంలో నేరుగా అది నేరుగా mulavirat పైన పడతాయి. సో ఈ సోలార్ డిక్లనైజేషను, దాంతో సన్ డిక్లనైజేషను, ఈ రెండు ఒకటయ్యి మీకు ఆ కిరణాలు నేరుగా విగ్రహం మీద పడేటట్టు చేస్తాయి. ఆ గుడిలో వాళ్ళు వాడిన ఇంజనీరింగ్ ద్వారా ట్రావెల్ చేసి ఆ గర్భాలయం శివుడి పైన, ఇంకా కొన్ని కొన్ని దగ్గర మొహం పైన మొహం పైన కూడా పడుతుంటాయి.
పడతాయి, మొత్తం మూలామూర్తి అంతటికి పడతాయి.
దేవుడు కొన్ని గుళ్ళల్లో అయితే మొహం పైన పడతా ఉంటుంది. సో కొన్ని గుళ్ళల్లో నంది మీద పడి ఇక్కడ పడుతుంది అనమాట. దాని వెనకాల ఉన్న యాక్చువల్ సైన్స్ ఇది. దీంతోపాటు ఇంకోటి కూడా అజిమత్ యాంగిల్ అంటారండి. ఈ అజిమత్ యాంగిల్ అంటే సూర్య కోణం ఏ విధంగా ఉంది అని చూస్తారు. సూర్య కోణం బట్టి అంటే దాని యొక్క సన్ రైజ్ని బట్టి ఆ కోణాన్ని బట్టి టెంపుల్ నిర్మాణం అనేది జరగద్ది ఆ ప్రదేశాలలో. ఆ లాటిట్యూడ్ లాంగిట్యూడ్లో అది ఏ కోణంలో ఉంది, అది ఎంత కోణంలో కట్టాలో ఆ కోణంలో పెడితే ఆటోమేటిక్గా అది వచ్చి ఒక గడియ ఉండేసి వెళ్ళిపోద్ది అంతే. అది మీకు ఏం పొద్దున్నుంచి మధ్యాహ్నం దాకా ఏం ఉండదు, ఒక గడియ మాత్రం ఉండేసి కొన్ని గడియలు ఉండేసి వెళ్ళిపోతాయి అంతే.
కొన్ని గడియలే. ఇప్పుడు అరసవల్లిలో కూడా కొన్ని గడియలే ఉంటుంది కదండి, కొన్ని గడియలు ఉంటుంది.
కొన్ని గడియలే, ఏ టెంపుల్ అయినా మీకు కొన్ని గడియలు మాత్రమే ఉంటాయి.
అయోధ్య రామ మందిరంలో కూడా అంతే కదా చూస్తున్నాం.
డైరెక్ట్గా మీకు అయోధ్య మనకు నార్త్లో మీరు ఏపీలో అండ్ దీంట్లో తీసుకుంటే శివరాత్రికి కార్తీక మాసంలో కాళహస్తిలో కూడా మొహం మీద పడుద్ది ఒక టైంలో
ఓ
కాళహస్తిలో. ఆ తర్వాత మన తిరుమలలోనూ పడతాయి ఒక టైంలో. ఆ తర్వాత లేపాక్షి, సింహాచలంలోనూ, వీటన్ని ప్లేసుల్లో కూడా ఒకసారి అలా టచ్ చేసి అలా వెళ్ళిపోతాయి. ఆ సౌత్లో చూసేసరికి బృహదీశ్వరాలయంలో, ఆ తర్వాత మీనాక్షి అమ్మవారు, మదురైలో ఉన్న మీనాక్షి అమ్మవారు, చిదంబరం, రామేశ్వరంలో కూడా, ఇంకా మన ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అరసవల్లి. సో ఈ నాలుగు దీనివల్ల అప్పుడులో ఉన్న మన ఇంజనీరింగు, మన ఏన్షియంట్ వేదిక్ సైన్స్లో నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టు సేజెస్ జియోమాగ్నెటిక్ ప్లేసులతో పాటు ఈ ప్లేసులు కూడా సెలెక్ట్ చేసుకున్నారు.
అసలు అద్భుతంగా సార్.
ఆ ప్లేస్లో నిర్మాణం చేశారు. ఆ నిర్మాణం భద్రాచలంలో కూడా మీకు డైరెక్ట్గా రాముల వాళ్ళ ఫేస్ మీద పడుద్ది.
ఎలా పడతాయంటే ఆ కోణం, వాళ్ళు కట్టిన కోణం, వాళ్ళు ఆ కిటికీల ద్వారా ఆ ప్రసారం జరిగే మార్గం, ఇవన్నీ కూడా అసలు హ్యాట్స్ ఆఫ్ అండి మన టెంపుల్స్కి. రెండో దీంట్లో మీరు చూసినట్లయితే ఇంకొక టెంపుల్ బృహదీశ్వర టెంపుల్ గురించి మాట్లాడితే తంజావూరులో ఆశ్చర్యకరమైన విషయం, మన వాళ్ళు ఏదో మూఢనమ్మకం, మన శాస్త్రం ఒక మూఢనమ్మకం, మతం ఒక మూఢనమ్మకం అంటుంటారు. యాక్చువల్గా తంజావూరు టెంపుల్ మీరు కానీ చూస్తే ఎంత పెద్ద టెంపుల్ అంటే అంత పెద్ద టెంపుల్ అది.
చాలా ఎక్కువ విస్తీర్ణం ఉంటుంది.
రెండు వందల పదహారు అడుగుల గోపురం అది. రెండు వందల పదహారు అడుగుల గోపురం పైన అరవై టన్నులు మళ్ళీ ఒక రాయి పెడతారండి, సింగిల్ స్టోన్.
అసలు అది ఎలా పెట్టారు?
ఆ కాలాల్లో ఏ ఇంజనీరింగ్ ఉంది చెప్పండి మీకు? అడ్వాన్స్డ్ ఇంజనీరింగ్ ఏది ఉంది? ఆ రాయి తేవడానికి ఆరు కిలోమీటర్ల రోప్ వే వేస్తారు వాళ్ళు. ఆ రోప్ వేలో తీసుకుని వస్తారు ఆ రాయిని. రోప్ వే వెయ్యి సంవత్సరాల క్రితం ఇంజనీరింగ్ గురించి మనం మాట్లాడుతున్నాం.
రోప్వే ఇప్పుడు ఇంత ఇదిగా చెప్పుకుంటున్నాం.
వెయ్యి సంవత్సరాల క్రితం ఇంజనీరింగ్ గురించి అసలు ఎక్కడ? సో ఇప్పుడు చెప్పండి, మన సనాతనం పురాతనమైన దాంట్లో సైన్స్ ఉంది, ఇంజనీరింగ్ ఉంది. మీరు ఈరోజు మాట్లాడే ప్రతి ఒక్క ఫిలాసఫీ, టెక్నాలజీ అన్నీ ఆ కాలాల్లో వాళ్ళు వాడి మనకు చూపించారు.
టెక్నాలజీ
సో అందుకే అక్కడ కూడా మీకు తంజావూరులో చూస్తే బృహదీశ్వరాలయంలో మధ్యాహ్నం నుంచి నీడ పడదు మీకు. నీడ నీడ ఎక్కడ కనిపించదు.
నీడ ఉండదు.
ఆ గుడి దేవాలయం నీడ మధ్యాహ్నం పన్నెండు గంటలకి మీరు చూడాలన్నా చూడలేరు. ఆ ఇంజనీరింగ్, ఆ సూర్య కోణం ఆ కోణంలో కట్టారు.
ఎంత ఆలోచించి అవి ఎన్ని రోజుల పాటు దానికి ఒక స్కెచ్ వేసి చేసి ఉంటారు అనేది ప్లానింగ్ అంతే.
ఎంత ఆలోచించి కట్టారు ప్లానింగ్. రెండు వందల పదహారు అడుగుల దీనిపైన దాదాపుగా మీకు ఒక అరవై టన్నులు తిప్పి ఒక గోపురం పెట్టారు అంటే ఎలా పెట్టారు?
అసలు మళ్ళీ ఆ రాజగోపురాలు అన్నీ కూడా ఎంతెంత పెద్ద పెద్ద ఆకారాలు,
శ్రీరంగం
ఇట్లా మొత్తం నిటారుగా ఇలా పడుకుని చూసినా కూడా చివరి భాగం చూడలేమంటారు.
చూడలేము, శ్రీరంగం వీటికన్నిటికీ కూడా అందుకే అండి టెక్నికల్ రీజన్స్, లాజికల్ అనాలిసిస్ కానీ, నిజంగా లాజికల్గా అనాలిసిస్ చేసే వాళ్ళకి చెప్తున్నాం, దీన్ని మనం నిజంగా డీకోడ్ చేయగలమా? దేన్ని చేయలేం. శాస్త్రాన్ని మనం శాస్త్రీయంలో శాస్త్రీయత చూడడం మానుకోవాలి మనం.
అంతే.
అయ్యా నాణ్యత శాస్త్రీయత రెండు మానుకుంటే అసలు కొన్ని ఇలాంటి టెంపుల్స్ చూసినప్పుడు, ఇలాంటి మెకానిజం, టెంపుల్ యొక్క మెకానిజం తెలిసినప్పుడు అసలు మనం మాట్లాడలేము.
ఇంకా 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 చేస్తుంది.
మనం మాట్లాడడానికి కూడా ఎక్కడ అవకాశం ఉండదు.
అంత బట్ చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి మీకైతే. ఇంకా నెక్స్ట్ డ్రీమ్ ఏంటి, ఏం చేద్దామని గోల్స్ అలా ఏమైనా ఉన్నాయా?
సో మా విజన్ యాక్చువల్గా మేము స్టార్ట్ చేసిన అభ్యుదయ ఈ థింక్ ట్యాంక్ ఫౌండేషన్ ఏదో ఉందో, మాకు యాక్చువల్గా మూడు మిషన్స్తో స్టార్ట్ చేసామండి. ఒకటి వచ్చి మాకు ఐడెంటిఫికేషన్ ఆఫ్ టెంపుల్స్, ఆ ఒక లక్ష గుళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరికి చూపించడం అనేది డాక్యుమెంటరీ చేసి.
సో రెండోది గ్లోరిఫికేషన్ ఆఫ్ టెంపుల్స్. మన ఆలయాలు ఎవరో వస్తారు, ఎప్పుడో వస్తారు, ఏదో చేస్తారని వేచి ఉండకుండా మన ఆలయాలు మనమే చేసుకునే విధంగా ప్రతిరోజు ప్రతి హిందువు ఒక్క రూపాయి డొనేట్ చేస్తే మన ఆలయాలు మనం బాగు చేసుకుంటాం.
మనమే.
సో దీనికి కావాల్సిన ఎగ్జిక్యూషన్ ప్లాన్స్ అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ముఖ్యమంత్రి గారికి కూడా, చంద్రబాబు నాయుడు గారికి మేము వినతి పత్రం కూడా ఇచ్చాము. సో మేము అంతటితో ఆగకుండా నెక్స్ట్ మంత్లో ప్రధానమంత్రి గారిని కలవబోతున్నాము.
హ్మ్. హ్మ్.
ప్రధానమంత్రి గారిని కలవబోయినప్పుడు కూడా మాకు ఈ ఫార్ములా ఆయనకి చెప్పి వాళ్ళ కొలాబరేషన్తో మాకు చేయాలనేది మా సంకల్పం.
వావ్!
దీంట్లో భాగంగా మేమందరం అనుకున్నది, మేము మిషన్ స్టార్ట్ చేయడానికి కనీసం మేము చనిపోయే లోపల ఒక లక్ష గుళ్ళను బాగు చేయగలిగితే చాలు.
హ్మ్.
అందుకే మా మిషన్ టైటిల్ మేమేం పెట్టుకున్నామంటే లక్ష గుడుల లక్ష్య సాధనలో,
ఓహ్! <chuckles> హ్మ్.
లక్ష గుడుల లక్ష్య సాధనలో సో ఈ గ్లోరిఫికేషన్ ఆఫ్ టెంపుల్స్ చేయాలనేది.
హ్మ్.
మూడో దగ్గరికి వచ్చేసరికి ప్రొటెక్షన్ ఆఫ్ టెంపుల్స్. ఈ ఒక్కొక్క టెంపుల్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలా, ఎందుకు అంటే ఇప్పుడున్న వాటిల్లో అత్యంత రిచెస్ట్ డిపార్ట్మెంట్ ఏదన్నా ఉంది అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్.
హ్మ్.
సో వీటికి ఉన్న వ్యవస్థ కానీ వీటికన్నిటికీ చాలా రిచెస్ట్ అండి. ఒక్కొక్క టెంపుల్కి ఉన్న గుడి మాన్యాలు ఈరోజు వాటి ప్రాపర్టీస్ వాటికి కానీ వదిలేస్తే నెక్స్ట్ టెన్ జనరేషన్స్కి కూడా, నెక్స్ట్ హండ్రెడ్ ఇయర్స్కి కూడా మనం ఎవరూ కంట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
దాని డబ్బులు అదే మేనేజ్ చేసుకుంటూ పోతుంటుంది.
అవే వస్తూ ఉంటాయి. అవును.
అలాంటి దేవాలయ వ్యవస్థను, ఆస్తుల్ని రక్షించడానికి మేము ఒక నాలుగైదు ప్లాన్స్ రాసి సార్కి పెట్ సార్కి పెట్టాలనేది మా ఆ నాలుగైదు దాంట్లో భాగంగా ప్రతి ఒక్క స్టేట్లో ఎండోమెంట్ ప్రొటెక్షన్ బోర్డ్ అనేది ఒకటి రావాలండి.
హ్మ్. హ్మ్. Endowment protection board.
ప్రతి ఒక్క దాంట్లో board.
హ్మ్.
So or cell, endowment protection cell, E P C. దీంట్లో రిటైర్డ్ అయిన ఐఏఎస్, I IPS అధికారులు ఉంటారు.
హ్మ్.
దీంట్లో సిబ్బంది టోటల్గా ఐదు వేల నుంచి ఆరు వేల మంది కావాలి. సో వీళ్ళు ఏం చేయాలి అంటే ఎవరెవరైతే కబ్జాకు గురై నైంటీ పర్సెంట్ మన టెంపుల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా కబ్జాలో ఉన్నాయి ఈరోజు.
హ్మ్. చాలా ఉంటాయి. అవును.
సో అవి హై వాల్యూ ప్రాపర్టీస్ అయ్యాయి. ఈరోజు మీరు చూసినట్టయితే అది ఒక్కొక్క ఎకరా కోటి రూపాయల నుంచి వంద కోట్లు అయినవి కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఆ గుడికి సంబంధించిన ఆస్తులు. సో వాళ్ళని నైట్కి నైట్ మనం ఖాళీ చేసి వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. సో ఎవరూ ఒప్పుకోరు.
హ్మ్.
సో దీనికి మనం ఏం చేసామంటే రెగ్యులరైజేషన్ ఆఫ్ ఎండోమెంట్ ల్యాండ్స్ అని ఒకటి పెట్టాము. ఈ రెగ్యులరైజేషన్లో భాగంగా మనం మున్సిపల్ ట్యాక్స్ ఎలా పే చేస్తారో ఒక ఎండోమెంట్ కూడా ఒక ట్యాక్స్ పే చేసి వాడు ఎంజాయ్ చేసినందుకు గాను ఆ భూమికి రావాల్సిన రెవెన్యూని ఒక ట్యాక్స్ రూపంలో రెగ్యులరైజ్ చేసుకుని కట్టుకుంటూ ఉండడం.
హ్మ్. ఓహ్! ఓకే.
సో ప్రాపర్టీ ఉంది, ఆ ప్రాపర్టీ మీద రెవెన్యూ మాత్రం మిగతా వాళ్ళకి పోకుండా ఆ గుడికే చెందేటట్టు.
అలా. హ్మ్.
సో దాంట్లో భాగంగా మనకు నైన్టీన్ ఫార్టీ బిఫోర్ ఇండిపెండెన్స్ అప్పటి నుంచి కూడా మనకు ఒక నైన్టీన్ ఫార్టీ ఒక యాక్ట్ ఉందండి, నేషనల్ ఇంట్రెస్ట్.
హ్మ్.
సో దేవాలయాలకు సంబంధించిన ఆస్తుల్ని, దేవాలయాలకు సంబంధించిన, ఎందుకంటే మనకు ఆ కాలాల్లో మన దేవాలయాల పైన మసీదులు వచ్చేసాయి.
అవును.
మీరు కాశీలో బాబ్రీ మసీదు కానీ ఇలాంటివి కానీ చూస్తే మసీదులు వచ్చేసాయి మనం కూలగొట్టి మరి.
చాలా అలా చూస్తున్నాం గదా! హ్మ్.
ఆ టైంలో నేషనల్ ఇంట్రెస్ట్ అనే ఒక పదంతో ఒక యాక్ట్ తెచ్చారండి. కానీ దురదృష్టవశాత్తు అవి ఇప్పుడు యాక్టివ్లో లేవు.
ఈ నేషనల్ ఇంట్రెస్ట్ అనే యాక్ట్ని మళ్ళీ దాన్ని యాక్టివేట్ చేయడం వల్ల ఎవరైనా సరే ఈ భూ ఈ భూములను తాకాలన్నా, కబ్జా చేయాలన్నా, వాటితో ఏం చేయాలన్నా విత్ స్టేట్ రికమెండేషన్తో ఆటోమేటిక్గా సెంట్రల్ నుంచి ఈడీ, సిబిఐ వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోతారు.
హ్మ్.
అప్పుడు భద్రత కూడా చాలా పటిష్టంగా ఉంటుందండి. ఎవ్వరు ఎక్కడ లూప్స్ అనేవి ఉండవు. సో దీని తర్వాత ఒక ప్రత్యేకమైన కోర్టులు, ప్రత్యేకమైన ఒక వ్యవస్థ కానీ పెట్టగలిగితే ఈ దేవాలయాలు మనం మనం కాపాడుకోవచ్చు, వాటి ప్రాపర్టీస్ని కాపాడచ్చు. ఆ రెవెన్యూతో ఒక పెద్ద దేవాలయం ఉందనుకోండి, ఇప్పుడు తిరుమల ఉంది.
హ్మ్.
జనరల్గా తిరుమలలో వచ్చే ఇన్కము అందరికీ తెలియసుకోవాల్సింది ఏంటంటే ఇంతకు మునుపు నూట ఎనిమిది దివ్యక్షేత్రాలని ఉంటాయి.
హ్మ్.
ఈ నూట ఎనిమిది దివ్యక్షేత్రాలకి ప్రతి నెల తిరుమల దగ్గర నుంచే డబ్బులు పోవాలి.
వైష్ణవ క్షేత్రాలు. ఓ హ్మ్.
సో ఇంతకు మునుపు గవర్నమెంట్లో అది పది నుంచి పదిహేను లక్షల దాకా ఉండేది ప్రతి నెల ఆ గుడికి పది నుంచి పదిహేను.
హ్మ్. హ్మ్.
సో అది ఇప్పుడు మేము కొన్ని దివ్యక్షేత్రాల్లో కనుక్కుంటే అది రావడం లేదండి అన్నారు, అది యాక్టివ్లో లేదు అన్నారు. ఈ విధంగా ఏదైతే పెద్ద దేవాలయాలు ఉన్నాయో ఆ చుట్టుపక్కల ఉన్న చిన్న దేవాలయాలన్నింటినీ అవి కాపాడుకుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి నెల ఒక దివ్యక్షేత్రానికి ఒక పదిహేను లక్షలు డబ్బులు పోతున్నాయంటే అక్కడ దీపధూప కైంకర్యాలకి వాళ్ళకి అందరికీ ఆ డబ్బులు పనికొస్తాయి, మిగతా వాళ్ళతో సంబంధం లేకుండా ఉపయోగపడతాయి.
ఆ, చాలా ఉపయోగపడతాయండి అవి. అవును.
సో ఈ విధంగా ఒక పెద్ద పెద్ద టెంపుల్స్కి వాటి ప్రాపర్టీస్ వాటి రెవెన్యూ వదిలితే చిన్న చిన్న గుళ్ళు అనేవి బాగుపడిపోతాయి.
హ్మ్.
సో ఈ విధంగా మేము మూడు ప్లాన్స్ చేసామండి. ఈ ప్లాన్స్లో భాగంగా ఒక్కసారి ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత మేము ఈ one Hindu one day one rupee one temple అనే మూమెంట్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము ట్రై చేస్తున్నాం.
హ్మ్. implementation చాలా మంచి కాన్సెప్ట్. అంటే డిజైనింగ్ బాగుంది, ఇంప్లిమెంటేషన్లోనే ఉంటుంది.
ఎగ్జిక్యూషన్
మనకి చాలా వరకు ఏంటంటే ఆలోచనలు వస్తాయి, అవి అమలుపరిచే విధానము, దానికి కావాల్సిన రిసోర్సెస్ అన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు చెప్పినప్పుడు వినడానికి చాలా బాగుంది.
ఎగ్జాక్ట్లీ
త్వరలోనే అది ఇంప్లిమెంట్ అవ్వాలి, మీరు అనుకున్న గోల్ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను నందకిషోర్ గారు. మీ టీం అందరికి కూడా best wishes మా తరపు నుంచి.
thank you thanks
బట్ కొన్ని సిరీస్ ఆఫ్ వీడియోస్తో మనం ముందుకు వెళ్దామండి, ఎందుకంటే ఇంకా చాలా దేవాలయాల గురించి మీ ద్వారా వినాలనుకుంటున్నాం
ఖచ్చితంగా మీకు మన ఇప్పుడు డిసీజ్కి సంబంధించినవే మనం దాదాపు వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్ ఉన్నాయండి మన సౌత్లో.
కదా. దాదాపు ఇప్పుడు చాలా నామినల్ కొన్నే మాట్లాడాము, బట్ వాటన్నిటి కూడా విపులంగా, అండ్ నేను కూడా వాటికి ఇంకాస్త ఇంకా ప్రేక్షకులకి దగ్గర అయ్యే విధంగా అక్కడికి వెళ్ళి కూడా చేసే అవకాశం ఆ దేవుణ్ణే అడుగుదాం, ఆ ఎనర్జీ ఇస్తుంది మనకి అది ఖచ్చితంగా.
సో యా అవును అవును ఖచ్చితంగా ఖచ్చితంగా <laughs> ఖచ్చితంగా ఖచ్చితంగా Thanks అండి.
thank you అండి, నమస్తే.